ఏదంటే అమరావతి, పి అంటే పోలవరం. మా కళల రాజధాని అమరావతి పోలవరం 2 సంవత్సరాల్లో రావాలి. మీరందరూ దగ్గరుండి కృషి చేసి వారికి నిధులు అందించాలని కోరుకుంటున్నాను. ఇక ఇబ్రహీంపట్నం మనం చూసేవాళ్ళం 2014 నుంచి 19లో మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు హారతి ప్రోగ్రాం జరిగేది. ఆదివారం కూడా 10,000 మంది వచ్చేవాళ్ళు, మిగతా రోజులు సుమారు 5,000 మంది రోజు అటెండ్ అయ్యేవాళ్ళు. ఎంతో బ్రహ్మాండంగా ఉంది. అసలు ఇక్కడ సంగమం నిజంగా దేశం మొత్తం మీద 2 నదులు అందరూ ప్రజలు కోరుకునేది నదుల అనుసంధానం అని కోరుకుంటారు. 2014లో విడిపోయిన రాష్ట్రంలో నదుల అనుసంధానం అనేది కృష్ణా గోదావరిని కలిపిన వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. అప్పుడు మన మంత్రివర్యులు దేవినేని ఉమా గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ 2 నదులు కలిసి అది ఇవాళ దేశం మొత్తానికి ఒక ఎగ్జాంపుల్గా సెట్ చేశారు వాళ్ళందరూ. కాబట్టి ఆ రోజు ఇబ్రహీంపట్నం చూస్తే ఎంతో ఆనందం వేసేది. అసలు ఈ రోడ్డు దాటి వెళ్ళాలంటే మాకు గంట పట్టింది హైదరాబాద్ వెళ్ళాలంటే. ఎప్పుడు చూసినా ఎంత చిరు వ్యాపారులు కూడా వాళ్ళు వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా ఉండేవి. నిజంగా ఇసుక మనం ఉచిత ఇసుక ఇచ్చేవాళ్ళం. ఇవాళ ఎంతోమంది ఇవాళ ఆ ఇసుక మీద ఆ చిరు వ్యాపారులు అందరూ వ్యాపారం చేసుకుని బతికేవాళ్ళు. ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇసుక వ్యాపారానికి కొల్లగొట్టి ఇవాళ ఇబ్రహీంపట్నమే కాదు, కొండపల్లే కాదు, మైలవరం బోసిపోయినట్టు చేశారు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం. ఇవాళ మైలవరం నియోజకవర్గానికి తాగునీరు కానీ సాగునీరు కానీ అందాలి అంటే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తవ్వాలి. మన ప్రభుత్వంలో 80% పనులు ఆ రోజు పూర్తయినాయి. మిగతా 20% పనులు 5 సంవత్సరాల్లో కూడా పూర్తి చేయలేకపోయారు. మనం రాగానే మనందరం ప్రతి ప్రజల వద్దకి వెళ్ళి చెప్పాలి, మనం రాగానే చింతలపూడి ఎత్తిపోతల పథకం మనందరి ప్రథమ కర్తవ్యం. ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి వసంత కృష్ణప్రసాద్ గారితో పాటు మీరు నేను అందరం chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ పథకం పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేద్దామని మీ అందరికీ తెలియజేసుకున్నాం. ఆయన ఇక్కడ ఈ ప్రాంత సమస్యల మీద అధికార పక్షంలో కూడా ఒంటరి పోరాటం చేశారు. Sir thank you. మీ చేసిన ఒంటరి పోరాటం రేపు 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మీ పోరాటం కనుక మేమందరం తెలుగుదేశం నాయకులు సైనికులు మీ అనుకోండి ఈ ప్రాంత అభివృద్ధిలో మీతో పాటు మేము కూడా కృషి చేస్తాం. తప్పకుండా మీరు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అంతేకాకుండా మీ వల్ల మీ వల్ల మాకు నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో కూడా చాలామంది మీతో ఉన్న వ్యక్తులు కూడా తెలుగుదేశంలోకి వచ్చారు. వారందరినీ మేము కలుపుకుని పోతాం. మా తెలుగుదేశం నాయకులకి సైనికులకి తెలిసింది ఒకటే మాట, chandrababu నాయుడు గారి మాటే వేదవాకు. మాకు పార్టీ ఏది ఆదేశిస్తే అదే చేస్తాం. మేమందరం కలిసికట్టుగా ఉంటాం. తప్పకుండా అందరినీ కలుపుకుంటూ వెళ్తాం. ఇక్కడే కాదు, నందిగామే కాదు, జగ్గయ్యపేటే కాదు, అన్ని చోట్ల కలుపుకుంటూ వెళ్తాం. 7 నియోజకవర్గాల్లోనూ గెలిపిస్తాం. మా కుటుంబంలో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి వల్ల పార్టీ చాలా ఇబ్బంది పడింది ఇక్కడ. అంటే ఆయన కూడా మాట చెప్తున్నా, మా కృష్ణప్రసాద్ గారిని చూసి నేర్చుకో. ఆయన కూడా పార్టీలో వచ్చి బయటకు వచ్చారు. ఏ రోజు వ్యక్తిగత విమర్శలు పార్టీని చేయలే. ఆయన జగన్ గారిని కూడా మీరు ఏది వ్యక్తిగతంగా విమర్శించాల, పాలసీ వైజ్గా విభేదించారు. చెయ్యి, నిజంగా నీకు విభేదాలు ఉంటే పాలసీ వైజ్గా విభేదించు, అంతేగాని వ్యక్తిగత విమర్శలు. 9 సంవత్సరాల 9 నెలలు గొప్ప వ్యక్తి, నీకు పదవి రాలేదంటే నువ్వు చేసే విమర్శలు ఎట్లా ఉన్నాయంటే నీకున్న అలవాటే అది. తప్పకుండా అలవాటు నువ్వు ఎప్పుడు మానవు. 2009లో చూసాం, 2019లో కూడా ఇదే చూస్తున్నాం. 2019లో నువ్వు గెలవంగానే నువ్వు మా నాయకుడు chandrababu నాయుడు గారిని నువ్వు విమర్శించిన తీరు ఆ రోజే మా కార్యకర్తలు నొచ్చుకున్నారు, మా నాయకులు నొచ్చుకున్నారు. కానీ మా క్రమశిక్షణ గల వ్యక్తులు కాబట్టి, chandrababu నాయుడు గారు కూడా అతి మంచి వ్యక్తి కాబట్టి నువ్వు మారుతావు మారుతావు అని చూసాం. కానీ నీ తీరు మారలేదు. మా కృష్ణప్రసాద్ గారినో, లేకపోతే కృష్ణదేవరాయలు గారినో, లేకపోతే రేవంత్ రెడ్డి గారినో ఇటువంటి వ్యక్తుల్ని చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో, వ్యక్తిగత విమర్శలు మాను. ఇటువంటి డ్యామేజ్ మా కుటుంబంలో జరిగినందుకు మా కుటుంబ సభ్యులందరం సిగ్గుతో తలంచుకుంటున్నాం. ఇటువంటి ఇబ్బంది మళ్ళీ ఇంకొకసారి రాదు. నాకు అదే చెప్పాను సార్, పదవి ఉన్నా లేకపోయినా కార్యకర్తగా ఉంటా, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం కోసమే కృషి చేస్తానని చెప్పి నాకు ఎప్పటికీ ఎప్పటికీ నా జీవితాంతం ఏ పదవి ఉన్నా లేకపోయినా chandrababu నాయుడు గారి కోసం, తెలుగుదేశం నాయకులు కార్యకర్తల కోసం మీ అందరి ఆదరాభిమానాలు నాకు జీవితాంతం ఉండాలని నేను కోరుకుంటున్నాను. 42 రోజులు గట్టిగా కష్టపడదాం, తప్పకుండా మనం విజయం సాధిస్తున్నాం. అజాగ్రత్త అవ్వద్దు. ఇప్పటి వరకు కష్టపడింది ఎత్తు, ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ చాలా ఒక ఎత్తు. ఈ పోల్ మేనేజ్మెంట్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా మీకు తెలుసు ఆల్రెడీ, మీరు అందరూ ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు, కార్యకర్తలే. ఎట్టి పరిస్థితుల్లో పోల్ మేనేజ్మెంట్ కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తే 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల పైగా తెలుగుదేశం గెలవబోతుంది. ప్రతి ఒక్కరూ మనం ఎక్కడైతే మన పార్టీకి అనుకూలంగా లేని ప్రాంతాల్లో పర్యటిద్దాం, అక్కడ వారికి మనం ఎడ్యుకేట్ చేద్దాం. మనం ఏమి చేసాం, రేపు రాబోయే కాలంలో ఏమి చేయబోతున్నాం, ముఖ్యంగా బాబు సూపర్ 6 అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గ్రామంలోనూ ఎస్సీ బీసీ కాలనీలోకి తీసుకెళ్లాలని అందరినీ సవినయంగా కోరుకుంటూ, మీరందరూ ఒకటే కోరికారు, నాకు ఉన్నది ఏకైక కర్తవ్యం ఇక్కడున్న తెలుగుదేశం బూత్ కమిటీలు కార్యకర్తలు సంక్షేమమే అని తెలియజేసుకుంటే నాకు వేరే ఎజెండా ఏమీ లేదు. తప్పక మీ వెనకమాలే ఉంటాను. తప్పకుండా శాశ్వతంగా ఏ సమస్య వచ్చినా కృష్ణప్రసాద్ గారితో పాటు ఇక్కడ ఉన్న నాయకులందరితో పాటు నేను కూడా ఉంటానని తెలియజేసుకుంటూ.